ఓ మంచి కోడిని కొట్టు. పద, త్వరగా నడరా.
కిట తక్క తరి కిట తా తే తే తా తి తే తే తా తై యుం తా హ తై యుం తై యుం తా త తై యుం తా.
ఏ అదిగోనే సూరజ్. క్లాస్ అయిపోయినాక బయటకు వస్తాడు. కారు ఎక్కే లోపల తన దగ్గర నంబర్ తీసుకో.
వెళ్ళవే. అయినా నేను
ఏ వెళ్ళవే,
ఇది నిన్న ఇంటికి చాలా లేటుగా వచ్చిందే. క్లాస్ అయిపోగానే దీన్ని దగ్గరుండి అమ్మ ఇంటికి తీసుకురమ్మందే. వెళ్ళవే, వెళ్ళు వెళ్ళు.
వెళ్ళవే, వెళ్ళు, చెప్తున్నాను కదా, వెళ్ళు, త్వరగా వెళ్ళు.
రా సూరజ్, నీ డాన్స్ చేశాను. కొత్త డాన్స్ ఏమైనా ప్రాక్టీస్ చేస్తున్నావా?
చేస్తున్నాను.
నీ నెంబర్?
తీసుకో, 97.
ఈరోజు బాగా క్లాస్ జరిగింది కదా.
అవునే, రేపు నేను ప్రాక్టీస్ చేయాలి.
రేపు ఈవినింగ్ అన్నావు, కన్ఫర్మా?
నేను బయలుదేరుతాను. Thank you.
okay, అలాగే.
<laughs> ఏ ఇచ్చాడా? ఏ సూపర్.
Hey super. ఏ నువ్వు పార్టీ ఇవ్వాలి. దివ్య ఇదే ఇక్కడే ఎక్కడికి వెళ్ళింది ఏమోనే.
దివ్య
రా,
రా.
ఎటెళ్ళిందోనే. దివ్యను ఎవరైనా చూసారా? లేదే, చూడలేదే. రేఖ, దివ్యాని చూసావా? లేదే. మేమందరం తను ఎవరితోనో మాట్లాడుతుంది అనుకున్నాం. నిన్నెందుకు లేట్ అయిందని అడిగినప్పుడు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నానని చెప్పింది. చాలాసేపు వెతికాం, కనపడలేదు.
దివ్య డాన్స్ క్లాస్లో జాయిన్ అయ్యి వారమేగా అయింది. నీ స్కూల్లో మిగతా వాళ్ళెవరూ అక్కడ జాయిన్ అవ్వలేదు.
మరెవరు దివ్యతో మాట్లాడిన ఫ్రెండు? నువ్వు ఆ ఫ్రెండ్ని చూసావా?
లేదు, నిన్నడిగినప్పుడే తను చెప్పింది.
కీర్తి, నేను అడిగే ప్రశ్నకి నువ్వు ఆలోచించి సమాధానం చెప్పాలి. It's very important. Okay? Divya తన ఫ్రెండ్కి వయసంతో చెప్పిందా? తను ఆ ఫ్రెండ్ని ఆమె, అతడు, వాడు, వీడు, అంకుల్, ఆంటీ అని పిలిచిందా?
లేదు, కొత్త ఫ్రెండ్ అనే చెప్పింది.
రితిక, బాగా చాలా టెన్షన్గా ఉన్నారు.
Sir,
If any cost you find the child, అందుకే నేను ఇక్కడ పిలిపించాను.
I'll do my best sir. ఇదిగో, అన్ని సెంటర్స్కి సిఓబి అలర్ట్ పంపాలి. Trafficking, sexual assault, ransom, kidnapping, భిక్షుగాల mafia అన్నీ కలిపి ఒక వైడ్ నెట్ సెట్ చేయాలి.
మ్యామ్.
నెక్స్ట్ 48 అవర్స్లో తను దొరకకపోతే statistically speaking we may not find her alive.
Yes ma'am.
So let's make this quick.
Hello, నేను మాట్లాడేది అనిపిస్తుందా? అందరూ అలర్ట్గా ఉండండి.
సిద్ధు సిద్ధు
ఇటుకొట్టు ఇటుకొట్టు.
ఇటు చూడు, త్వరగా త్వరగా త్వరగా.
ఇటు పంపి. అదిగో వాడు వస్తున్నాడు చూడు.
ఇటు రైట్ రైట్ రైట్.
అదిగో ఇటు పాస్ ఇటు పాస్.
ఏంట్రా ఇలా తన్నావు?
ఓ
ఏంట్రా? అయ్యో, ఏ పెనాల్టీ మిస్ అయింది కదరా.
ఏంద్రా అలా కొట్టావు? నువ్వెళ్ళి తప్పు, నేను రాను, వెళ్ళి నువ్వే వెళ్ళు,
పోరా, ఎవరో ఒకరు వెళ్ళి తీసుకురావాలి. వెళ్ళండి. నువ్వే కొట్టావు, నువ్వే వెళ్ళి తేపో.
తీసుకురా పెళ్ళి.
ఇక్కడ ఫుట్బాల్ ఆడుకోవడానికి వచ్చిన పిల్లలేనండి ఆ బాడీని చూసింది. అవును.
వెనకరండి, వెళ్ళండి. చెప్పేది మీకే, కాస్త దూరంగా ఉండండి.
అనేది లేదు.
వెళ్ళండమ్మా, వెనకెళ్ళమ్మా.
పోలీస్ డిపార్ట్మెంట్ అంత త్వరగా వచ్చినప్పుడు ఎలా చేస్తా ఉన్నారు, త్వరగా సాల్వ్ చేస్తారని జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
నగర శివార్లలో ఉన్న డంపింగ్ యార్డ్ దగ్గర ఒక 6 ఏళ్ల పాపని చంపేశారు. బాడీ దొరికిన చోటికి ఏసీపీ వాళ్ళ టీం ఇప్పుడే వచ్చారు. ఈ కేసుని ఒక ఛాలెంజ్ గా పోలీసు వాళ్ళు తీసుకున్నారు. ఈ కేసుని త్వరగా ఛేదించాలని కలెక్టర్ గారు ఆదేశించారు.